దీన్ని నిర్మించడం మనకి ఈరోజు మహానాడుకి కూడా ఉపయోగపడింది. సరే, మహానాడులు ఎన్నో మహానాడులు చేసుకున్నాం. రమేష్ రెడ్డి మేము నాంపల్లి గ్రౌండ్స్ నుంచి నిజాం కాలేజ్ దాకా జెండాలు పట్టుకొని ఊరేగింపులో నడిచిన వాళ్ళం. ఆయన మీసాల రెడ్డి ఉన్నాడు, ఆయన గుర్రం మీద పోతుంటే మేమందరం నడిచిపోయిన రోజులు. ఎన్టీఆర్ గారు ఒక విషయం చెప్తే ఆయన కన్సర్న్, అప్పుడు దూపుగుంట రోసమ్మ సారా ఉద్యమం చేస్తే మేమందరం రాజకీయ పార్టీలు అందరం కలిసి అఖిలపక్ష సారా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్గా నేనున్నా. పెద్ద ఆయనకు పోయి 23 జిల్లాల్లో 22 జిల్లాలు పాటలు జరిగాయి ఉమ్మడి రాష్ట్రంలో. ఒక్క నెల్లూరు జిల్లా మహిళలు పోరాటం చేసి ఆపారు, వాళ్ళకి మేము మద్దతుగా ఉండాము, మీరు రావాలంటే విఆర్ కాలేజీకి వచ్చి బహిరంగ సభలో ఆ వాస్తవాలన్నీ విన్న తర్వాత ఎమోషనల్గా ఆయన నేను వస్తా, సారా నిషేధిస్తా, ఫస్ట్ డే సంతకం పెడతా, అదొక్కటి కాదు సంపూర్ణ మద్యపానం నిషేధిస్తానన్నాడు. వచ్చి ముఖ్యమంత్రిగా సంపూర్ణ మద్యపానం నిషేధం కూడా విధించిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి నా మనవి చేసుకుంటున్నా. అదొకటి కాదు, ఆయనతో అటాచ్మెంట్. ఆయనతో నెల్లూరులో మనం ఏసీ స్టేడియంలో మహిళా సదస్ చాలా పెద్ద ఎత్తున చేశాం. నవాబ్పేట నుంచి ఏసీ స్టేడియం వరకు వేలాది మంది జనం బ్రహ్మరథం పట్టారు ఎన్టీఆర్ గారికి. ఆయనతో కలిసి పనిచేసే మహద్భాగ్యం మాకు కలిగింది. ఈరోజు ఇక చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన అవసరంలే, ఆ బ్రాండ్ కంటిన్యూ అవుతుంది. ఒక రోల్ మోడల్ దేశంలో ఒక IT sector కానీ, అభివృద్ధి కానీ, విజన్ కానీ, ఒక విజన్ 2020 అంటే, ఒక హైటెక్ సిటీ అంటే, ఇవన్నిటికీ ఒక మొన్న మోడీ గారు చెప్పారు IT గురించి. బాబు గారు ఏదో మోడీ గారి గురించి ప్రశంసిస్తే ఫైనల్ ఆయన స్పీచ్లో ఒక మాట చెప్పాడు మోడీ గారు, కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, నేను గుజరాత్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారిని చూసి IT సెక్టర్లో ఏం చెయ్యాలనేది నేర్చుకున్నవాడిని నేను అనని సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఈరోజు లోకేష్ బాబు గారు థర్డ్ జనరేషన్, ఆయనతో కూడా యువగళం అన్ని కలిసి పనిచేశాం. ఈరోజు మోడీ గారు ఇప్పుడున్న ఈవెన్ ఈ వార్ రిలేటెడ్ క్రైసిస్ ఉన్నా లోకేష్ బాబు ఫ్యామిలీని పిలిచి దాదాపు 2 అవర్స్ టైం స్పెండ్ చేసాడంటే ఆ లోకేష్ బాబు చేసే కృషి, ఆ యాక్టివ్ రోల్, ఆ కష్టపడే తత్వాన్ని చూసి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తుండా. అట్లా ఎన్టీఆర్ గారు, బాబు గారు, లోకేష్ బాబు గారితో కలిసి మనందరం పనిచేసే అదృష్టం మనందరికీ కలిగింది. నేనేమంటానంటే ఈయన జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది లాస్ట్ 5 ఇయర్స్లో. నిన్న ఒక మాట చెప్పాడు, రేపు జూన్ 4వ తేదీ అంటే 1 ఇయర్ అవుతుంది, ఆ రోజు రిజల్ట్ వచ్చింది. జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటిస్తా అంట ఆయన పార్టీ. నేనైతే ఒక్క మాట చెప్తుండా, 2029 మీ వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర ప్రజలు అంత్యక్రియలు చేయబోతున్నారు, అంత్యక్రియలు చేయబోతున్నారు. మీరు ఇప్పుడు ఈరోజు మద్యం కేసులో బోఫోర్స్ ఎంత? 60 కోట్లు. 2G scam ఎంత? అక్కడ కేజ్రీవాల్ జైలుకి పంపించారు, డిప్యూటీ సీఎం జైలుకి పంపించారు, కవితను జైలుకి పంపించారు. ఎంత? 150 కోట్లు. ఈరోజు సిఐడి సాక్ష్యాధారాలతో తేల్చింది ఎంత? 3,200 కోట్లు. నేను చెప్పా, అయ్యా అఫీషియల్ సేల్స్ 3,200 కోట్లు, 10,000 కోట్లు అవినీతి జరిగిందని చెప్పా. ఈరోజు వాళ్ళు తప్పించుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ అక్కడ పెట్టి మనోళ్ళ గురించి మాట్లాడటం. ఇంకొక మాట మాట్లాడినాడు, వర్షా కంపెనీకి విశాఖపట్నంలో 50 ఎకరాలు ఎకరా 90 పైసలు ఇడ్లీ వడ ఇడ్లీ వడ అంటాడు. అరే నేను నిన్న వెళ్ళి ఆఫీస్లో ఎస్ఐబిపి తీర్మానం చూసా. 50 ఎకరాల 36 సెంట్లు ఎకరా 50 లక్షలు, 3 ఎకరాల 50 సెంట్లు ఎకరా కోటి వర్షాకి ఇచ్చింది. మరి 50 లక్షలకి ఎకరా ఇస్తే రాజశేఖర టైంలో ఫ్రీగా ఇచ్చింది ఉంది. ఒక ఇన్వెస్టర్, ఒక ఇండస్ట్రీ, ఒక పెట్టుబడి, ఒక పరిశ్రమ, ఉద్యోగాలు, ఉపాధి వస్తుందంటే పిలిచి ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి. అటువంటిది 50 లక్షలకి ఇస్తే 90 పైసలు రూపాయి ఇడ్లీ వడ అంట పచ్చి అబద్ధాలు. ఒక ఫార్మర్ చీఫ్ మినిస్టర్గా నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే నేను ఒక్క మాట చెప్పా. ఆ యలహంక ఎమ్మెల్యే, యలహంక అంటే తెలుసు మీకు, ఆయన ఉండేది బెంగళూరులో, 29 ఎకరాలు, 1,10,000 అడుగుల ఇల్లు, అతి పెద్ద వేల కోట్ల రూపాయలు చేసే ప్రాపర్టీ, అక్కడ ఉంటాడు. శాసనసభకు రానంటాడు. అందుకని నేను ఒక మాట చెప్పా, అయ్యా రూపాయి కనిచ్చుంటే నేను సర్వేపల్లి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, 50 లక్షలు కోటి రూపాయలు కనిచ్చుంటే యలహంక ఎమ్మెల్యే వచ్చి రాజీనామా చేయి, సత్తా తేల్చుకుంటామని చెప్పి చెప్పా. సిద్ధమా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉండా. అంటే ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే వ్యక్తులు లిక్కర్ గురించి చెప్తున్నాడు. నిన్న 2.5 hours press conference పెట్టాడు. ఇప్పుడే నేను ఒక ఫ్రెండ్ని అడిగి తీసుకున్నా. ఈరోజు ఇండియాలో ఎక్కడ దొరికే బ్రాండ్ అయినా ఇక్కడ దొరుకుతుంది, సేమ్ రేట్స్కి దొరుకుతుంది, తెలంగాణ అయినా తమిళనాడు అయినా కర్ణాటక అయినా. ఆ రోజు పరిస్థితి ఏంటి? ఒక్క చెర్లోపల్లి విలేజ్లో మేము పోయినాం, ఒక సభ పెట్టుంటే వితంతువులు అక్కడ కూర్చొని ఉంటే ఏంటి వాళ్ళు అని చెప్పి అడిగాను. 27 మంది ఆ పంచాయతీలో ఆ మందు తాగి చచ్చిపోతే వాళ్ళందరూ వితంతువులైన దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతూ, మనందరం రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి. లోకల్ బాడీస్లో వాళ్ళ మాదిరిగా పోలీసులను పెట్టి దౌర్జన్యాలు చేసి పోటీలు లేకుండా చేసుకునేది కాదు. మనం జనంలో ఉంటాం, జనంలో బతుకుతాం, లోకల్ బాడీస్ అన్నీ గెలిపించుకుంటాం. 2029 మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు నిద్రాహారాలు లేకుండా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారికి సోదరుడు రమేష్ రెడ్డి గారు చెప్పారు, భారతరత్న ఇవ్వాల్సిన వ్యక్తి మహానుభావుడు. ఒక కూడు గూడు గుడ్డ అనే ఒక నినాదం. ఆనాడు ఒక కేంద్ర మంత్రి హైదరాబాద్కి వస్తే ఒక మాట చెప్పాడు, నేను ఎక్కడైనా ఫ్లైట్లో పోతుంటే పేదోళ్ళ ఇళ్ళు స్లాబులు ఉండే ఇళ్ళు కనపడితే అది హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, అది ఆంధ్రప్రదేశ్, అది ఎన్టీఆర్ అని చెప్పేసి నేను గుర్తుపడతాను. అటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారిని ఆనాడు కేంద్ర మంత్రి చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అందుకని ఆయనకి భారతరత్న ఇచ్చి తీరాలని చెప్పేసి ఆయన ప్రతిపాదనకు నేను కూడా మద్దతు ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. నమస్కారం.
మా రూరల్ శాసనసభ్యుడు ఆయన కృషితో నెల్లూరు నగరంలో నెల్లూరు నగరానికి అనుసంధానంగా ఇక్కడ మెడిటోర్ సింహపురి హాస్పిటల్ కాడ కూడా ఒక ఫ్లైఓవర్ రాబోతుంది. అదేవిధంగా వెంకటస్వామి గుడికి పోయే కొలమూడు రోడ్లో కూడా ఫ్లైఓవర్ నిర్మాణం ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఆ విధంగా నెల్లూరు నగరం బ్రహ్మాండంగా అభివృద్ధి దిశలో ముందుకు పోతుంది. అదేవిధంగా అండర్ బైపాస్ రోడ్లు కూడా ఏర్పాటు చేసి నెల్లూరు ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఎప్పుడు కూడా అనునిత్యం అర్ధరాత్రి అయినా సరే పట్టపగలు ఉదయం నుంచి రాత్రి దాకా కృషి చేస్తున్న మా ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగరాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతారు. తిరుగులేని విధంగా నెల్లూరు నగరం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఆయన్ని నేను ఈ మహానాడు సందర్భంగా అభినందిస్తూ నెల్లూరు నగరంలో ఇంకా కూడా బ్రహ్మాండంగా రోడ్లు డెవలప్మెంట్లు కూడా ఆయన ఉన్నప్పుడే అప్పుడు 500 కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా పోయినసారి మంత్రిగా ఉన్నప్పుడే బ్రహ్మాండంగా రోడ్లు నెల్లూరు నగరం మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కూడా మిగిలి ఉన్న రోడ్లు కూడా ఏవి కూడా మిగలకుండా అవన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయవలసిందిగా నేను నారాయణ సార్ని కానీ కోరుకుంటూ మీ అందరికీ నేను మనవి చేసుకునేది, ఈ మహానాడు సందర్భంగా నెల్లూరు నగరం ఇంకా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. దానికి అందరూ సహకారం ఉంటుంది. మంత్రి నారాయణ గారు కానీ, అదేవిధంగా ఇంకో మంత్రి మన ఆనం రామనారాయణ కానీ, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళ సహకారంతో నెల్లూరు పట్టణాన్ని ఎంతో బ్రహ్మాండంగా అభివృద్ధి పరుచుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యమైన విషయం ఈరోజు ఈ మహానాడు జరుపుకుంటున్నామంటే మా దైవం ఎన్టీఆర్ పెట్టిన పార్టీ. ఎవరైనా పార్టీల్లో గతంలో ఏదైనా సభలు చెప్పుకుంటే మహాసభలు అని చెప్పుకునేవాళ్ళు. మహానాడు అనే పేరు రూపుదాల్చిందే ఎన్టీఆర్ వల్ల. మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ పెట్టి ఈ ప్రపంచంలో, ఇది ఈ భారతదేశంలో ఏ వ్యక్తి కూడా సాధించలేని విజయం మా నాయకుడు ఎన్టీఆర్ అప్పుడు 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఆయనకు దక్కింది. ఆ విధంగా రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా దక్కని ఘనత ఎన్టీఆర్కే దక్కిందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నా. అదేవిధంగా ఆయన పుట్టుక కానించి సినీ రంగ జీవితం కానించి ఎత్తుకుంటే సినీ రంగంలో ఏ నటుడు కూడా పోషించలేనటువంటి పాత్రలు పోషించి, అనితర సాధ్యమైన పాత్రలు పోషించి, అది హీరోగా కావచ్చు, విలన్ కావచ్చు, ఒకే నటుడు ఇటు హీరోగాను విలన్గాను చూపించి ఆ నైపుణ్యంతో ప్రజల్ని ఆకర్షించిన దాఖలాలు ఎక్కడలేవు. ఇటు రావణాసురుడుగా, రాముడుగా, అదేవిధంగా సుయోధనుడుగా, శ్రీకృష్ణుడుగా, ఆ విధంగా అన్ని కోణాల్లో కూడా ఆయన హావభావాలతోటి ప్రజలు ఆకర్షించుకున్నారు. భారతదేశంలో ఎక్కడ కూడా ప్రపంచంలో ఏ నటుడు కూడా పొందినటువంటి ఘనత ఆయనకు దక్కింది. ఈరోజు మనకు తెలిసి దశావతారాలు, భగవంతుడు దశావతారాలు. మేము ఆయన అభిమానులం, ఆయన బిడ్డలం, ఆయన కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళం. మాకు కనపడే వ్యక్తి భగవంతుడు పుట్టించిన 11వ అవతారమే అదే ఎన్టీఆర్ అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అందుకే ఈ సందర్భంగా, ఈ మహానాడు సందర్భంగా నేను కోరుకునేది మీ అందరి తరఫున అందరూ కూడా మన జిల్లాలోని శాసనసభ్యులందరూ కూడా బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో చేసిన అభివృద్ధిని చెప్తూ, జరగబోయే అభివృద్ధి గురించి కాంక్షిస్తూ ఈరోజు ప్రతిపాదనలు పెట్టారు. నేను పెట్టే ప్రతిపాదన ఒకటే, ఈ మహానాడు తరఫున నా దైవం ఎన్టీఆర్కి ఇన్ని అర్హతలుంటే కూడా ఈరోజు మీకు తెలుసు, ఎప్పుడో లభించాల్సింది మా దేవుడి బిడ్డ బాలకృష్ణకి ఇప్పుడు లభించింది పద్మభూషణ్. అయినా సంతోషమే, ఎప్పుడో రావాల్సింది ఆయనకి. అదేవిధంగా మా దైవం ఎన్టీఆర్కి ఎప్పుడో రావాల్సిన భారతరత్న ఇప్పటి వరకు ఆయనకి రాని దానికి మేము చింతిస్తున్నాం. అభిమానులుగా ఎన్నో దీక్షలు చేశాం, కోటి సంతకాలు చేశాం, నిరాహార దీక్షలు చేశాం. అదేవిధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహానాడులో కూడా అన్నగారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన పంపిస్తూనే ఉన్నారు. అందుకే ఈసారి జరిగే కడప మహానాడులో నెల్లూరు జిల్లా నుంచి నేను మిమ్మల్ని అభ్యర్థించేది, రేపెటు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అన్నగారు భారతరత్న ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన పెట్టబోతారు. ఆ సందర్భంగా మన జిల్లాలోని పెద్ద నాయకులందరూ కూడా ఖచ్చితంగా గట్టిగా నిలదీంచి అన్నగారికి భారతరత్న రావాలని చెప్పి, రాకపోతే ఏం చేయాలని చెప్పి కూడా ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్. బ్రహ్మాండంగా ఆహ్లాదకరంగా నెల్లూరు నగరంలో 40-50 పార్కుల వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. అదేవిధంగా ఆయన లాస్ట్ టైం మంత్రిగా ఉన్నప్పుడే నెల్లూరు పట్టణానికి తాగునీటి కోసం, అదేవిధంగా భూగర్భ డ్రైనేజ్ కోసం వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఎంతో అభివృద్ధి చేశారు. తర్వాత వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది పూర్తిగా నిర్లక్ష్యం చేయబట్టి అవి అప్పుడు 90% పని పూర్తి అయిపోతే కొరవ 10% పని పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేసిన కారణంగా ప్రజలు సరైన గుణపాఠం చెప్పి నెక్స్ట్ మళ్ళా మన నారాయణ గారిని 72,000తో అత్యధికమైన మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈరోజు ఆ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి అయిపోయి ప్రజలకి అందుబాటులోకి వచ్చేదానికి ఎంతో కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా ఏ కార్యక్రమం ఎత్తుకున్నా కూడా నెల్లూరు పట్టణంలో మొన్ననే ఈ మధ్య క్యాబినెట్లో భగత్ సింగ్ కాలనీలో ఎప్పటి నుంచో ఉంటున్న 30 సంవత్సరాల నుంచి ఉంటున్న పేద ప్రజానీకానికి పక్కా పట్టాలు ఏర్పాటు చేసి అవన్నీ కూడా మొన్నే ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగింది భగత్ సింగ్ కాలనీలో. నెల్లూరు నగరంలో ఇంకా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎక్కడెక్కడైతే పేదలు నివసిస్తున్నారో ఆ పేదలకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా అన్ని సౌకర్యాలతో పాటు వాళ్ళకి స్థిర నివాసం ఏర్పాటు చేయవలసిందిగా నేను.
దానికి మీ అందరికీ సహకరించిన దానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లా అంటే మీ మీ ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గానికి సంబంధించిన అనేక తీర్మానాలు ఇచ్చున్నారు. దాంతోపాటు అందరికీ సంబంధించిన కొన్ని తీర్మానాలు ఇక్కడ నేను మీ అందరికీ చదివి వినిపిస్తాను. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఒకవైపు ఫ్లోరైడ్ కంటామినేషన్ వాటర్, తీర ప్రాంతంలో భూగర్భ జలాలు వచ్చి కలుషితమైపోయి ఉన్నాయి. జిల్లా ప్రజలకి సురక్షితమైన మంచినీళ్ళ కోసం మనకు 2 రిజర్వాయర్స్ ఉన్నాయి, సోమశిల అలాగనే తెలుగు గంగ ప్రాజెక్ట్. ఒక 23 మండలాలకి సోమశిల నుంచి, మరి ఒక 23 మండలాలకి తెలుగు గంగ నుంచి అందచేయడానికి జిల్లా నాయకులందరూ కానీ దీన్ని ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చారు. మరి దీనికి జల్ జీవన్ మిషన్ ద్వారా ఆల్రెడీ 8,398 కోట్లకి సెంట్రల్ గవర్నమెంట్కి ఈ డిపిఆర్ని కానీ పంపించున్నారు. అయితే దీన్ని తొందరగా శాంక్షన్ చేసి ఆ పనులు స్టార్ట్ చేయాలని మనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క తీర్మానాన్ని పంపిస్తున్నాం. అలాగనే డెల్టా, నాన్ డెల్టా రెండు పంటలకు నీరిచ్చే విధంగా సోమశిల, తెలుగుగంగ ప్రాజెక్టుల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. గత ఎన్నికల సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు గూడూరు నియోజకవర్గాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం అయినది. అలాగనే కందుకూరు కానీ ప్రకాశంలో కలపమని ఎమ్మెల్యే గారు పదే పదే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడల్లా ఆయన్ని అడుగుతూ ఉన్నారు. అయితే నాకైతే వ్యక్తిగతంగా కందుకూరుని వదలడం ఇష్టంలా, చాలా మంచి మనుషులు, మంచి రైతులు. అయితే సాధ్యం కాదు కాబట్టి గూడూరుని చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారు. అలాగనే ప్రకాశంలో కందుకూరుని కలుపుతామని హామీ ఇచ్చారంట. ఓకే, సో ఇది తప్పకుండా ఇది కానీ తీసుకెళ్తాం. అలాగనే నెల్లూరులో కొత్త కలెక్టరేట్ భవనాలు మన దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఆ కలెక్టరేట్ భవనం బ్రిటిష్ వాళ్ళప్పటి నుంచి ఉంది. అయితే దాన్ని మళ్ళా కొత్త భవనాలు కట్టడం కోసం
అజీజ్ గారు, కందుకూరిని కలుపుతామన్న వరకు వాస్తవమే, కానీ రామాయపట్నం, బీపీసీఎల్, ఇండోసోల్ ప్రాజెక్టులన్నీ నెల్లూరు జిల్లావే.
అవును,
అది అవి మైనస్ చేసే కందుకూరు.
కందుకూరు ఒకవేళ కలిపితే పోర్ట్ని అన్ని మనకు మైనస్ చేసి ఇస్తాం. సో అలాగనే కొత్త కలెక్టరేట్ భవనాలు నిర్మాణానికి అవసరమైన నిధుల్ని మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడమైంది. అలాగనే నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో కనుపర్తిపాడు, ఇప్పుడు మనం ఉండే దగ్గరే ఒక క్రికెట్ స్టేడియం కోసం గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 28 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఈ స్థలంలో ఒక క్రికెట్ స్టేడియం కట్టడానికి క్రికెట్ అసోసియేషన్ వారు స్టేడియం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. కావున వారితో సమన్వయం చేసి స్టేడియం నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు దగదర్తిలో ఎయిర్పోర్ట్ని మంజూరు చేసి శంకుస్థాపన చేశారు. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చి దాన్ని తుంగలో తొక్కేసింది. వాళ్ళకి ఏ అభివృద్ధి కానీ మంచి వాళ్ళకి కళ్ళకు కనిపించకూడదు. మంచి అనేదే, అభివృద్ధి అనేదే వాళ్ళకి అలర్జీ. సో దాన్ని పక్కన పెట్టేశారు. ఈ యొక్క దగదర్తి ఎయిర్పోర్ట్ని తొందరగా దాన్ని కానీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడం జరుగుతుంది. అలాగనే జువెల్దెన్నలో ఫిషింగ్ హార్బర్ అవసరమైన నిధులు మంజూరు చేసి దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. అలాగనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 3 నియోజకవర్గాలకు అనుసంధానంగా ఉన్న పొట్టేపాళ్యం కల్జు వద్ద బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన చర్యలు చేపట్టి అవసరమైన నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే ముత్తుకూరు మండలంలోని నేల్టూరులో అసంపూర్తిగా ఉన్న ఫిషింగ్ జెట్టీని మ్యారిటైమ్ బోర్డ్ పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే మన దివంగత నేత అన్న ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఆయనకి ఇవ్వాలని చెప్పి ఈ యొక్క తీర్మానం కానీ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన బలపరచడానికి మన చేజర్ల వెంకటేశ్వర్లు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ప్రతిపాదించిన నెల్లూరు పార్లమెంటుకు సంబంధించిన తీర్మానాలన్నింటినీ కూడా మీరు హర్షామోదాలతో ఆమోదించవలసిందిగా కోరుతున్నాం. నాయక్.
నాయకులందరూ కూడా ఇప్పుడు సంఘీభావం
కనిపిస్తూ ఉంది. ఎటు చూసినా పచ్చగా ఎంతో అందంగా తీర్చిదిద్దారు ఈ ప్రాంగణాన్ని. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికంటూ ఒక ప్రత్యేకత ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అలాగే లోకేష్ బాబు గారు కూడా యువతకి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు ఇప్పించాలా, ప్రతి ఈ రాష్ట్రంలో ఒక గుర్తింపు తెచ్చుకునేటట్టుగా దీన్ని తీర్చిదిద్దాలనేసి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ని అన్నీ తీసుకొచ్చి ఈ రోజున ఎవరైనా కూడా ముందుగా ఆంధ్ర రాష్ట్రంలో పెడదామా అన్న ఆలోచన వచ్చే విధంగా వారికి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు కూడా. ఇక్కడంతా అనుభవమైనటువంటి పెద్దలందరూ ఉన్నారు. ముఖ్యంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. నా విన్నపం ఏంటంటే, నేను అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు బిట్రగుంటలో స్లీపర్ ఫ్యాక్టరీకి ముగ్గురు మంత్రులు సెంట్రల్ మినిస్టర్స్ వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేయిస్తే దాన్ని నామరూపాలు లేకుండా చేయడం జరిగింది సార్. మీకు అక్కడ మీకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి, తర్వాత మన ప్రభుత్వ మన పార్టీ సహాయ సహకారాలతోటి అక్కడ కూడా నడుస్తుంది కాబట్టి రామనారాయణ రెడ్డి గారు కానీ నారాయణ గారు కానీ మీరందరూ కలిసి అనుకొని దాన్ని మళ్ళీ పునఃప్రారంభించే విధంగా, బిట్రగుంట అంటే మినీ ఇంగ్లాండ్ లాగా ఉండేది, అటు దాన్ని మళ్ళీ ఆ సుందరమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దుతారని రైల్వేకి సంబంధించినట్టుగా చేయాలని చెప్పని నేను కోరుతూ నాకు ఈ అవకాశం కలగజేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లాలో 10కి 10 నియోజకవర్గాల్ని ఎమ్మెల్యేలను గెలిపించి అఖండమైన మెజార్టీతో గెలిపించినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించి ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఆలోచన చేసి సామాజిక న్యాయం కోసం, పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, మైనార్టీల యొక్క అభివృద్ధి కోసం అనేక విధాలుగా మరి ఈ రాష్ట్రంలో పరిస్థితులను చక్కదిద్ది మరి నాడు అభివృద్ధి పదంలో స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితుల్లో మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అందరూ
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పోతూ ఉంది, ఏ విధంగా ఈరోజు మన అమరావతి ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది, అదేవిధంగా పోలవరం ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో పరిస్థితులు పరిశ్రమలు పెద్ద ఎత్తున వచ్చి యువతకి ఉపాధి కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు పోతూ ఉంది.
అందరు దయచేసి అందరు కూర్చోండి. మహానాడుకి కూడా ఓపిక లేదు మీకు. రాండి, వచ్చి కూర్చోండి. ఒకటేసారి మీటింగ్ అయిన తర్వాత లంచ్కి లేయాల.
ఆ దిశలో ఆలోచన చేసినప్పుడు ఈనాడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఇటీవల జరిగినటువంటి సభ్యత్వాల కార్యక్రమంలో దరిదాపు కోటి సభ్యత్వాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తి కావడం చాలా గొప్ప విషయం.
ఎవరో వాలంటీర్స్ ఆర్గనైజర్స్ ఎవరో కూర్చోబెట్టండి అందరినీ. డిసిప్లైన్ ఉండాలా.
నిరంతరం కార్యకర్తల కోసం, కార్యకర్తల సంక్షేమం కోసం, కార్యకర్తల యొక్క అభివృద్ధి కోసం, కార్యకర్తల యొక్క బాగు కోసం నిరంతరం ఆలోచన చేసేటువంటి లోకేష్ బాబు గారి యొక్క ఆలోచనను కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో జరగబోయేటువంటి 27, 28, 29 తేదీల్లో కడప ప్రాంతంలో జరగబోయేటువంటి మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి అందరూ కూడా దిగ్విజయం చేయాలని చెప్పి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి వేదికకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.